హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farms నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి నాటుకోడి ఎగ్స్ అండి. మీరు టోటల్గా 210 గుడ్లు అయితే కనుక మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా బై రోడ్ కానీ, బై ట్రైన్ కానీ, లేకపోతే బస్ ద్వారా కానీ పంపించడం జరుగుతుంది. మనమంతా కూడా గుడ్లన్నీ కూడా క్లీనింగ్ చేసి, గ్రేడింగ్ చేసి, మనం నీట్గా ప్యాకింగ్ చేసి అయితే పంపించడం జరుగుతుంది. మీరు క్లీనింగ్ కూడా చేస్తున్నారు ఒక లేడీ, మీరు చూడొచ్చు. మన దగ్గర ప్రతి ఎగ్ కూడా క్వాలిటీగా వస్తుందండి. ఏ రోజు పెట్టిన గుడ్లు ఆ రోజే వస్తాయి. మీరు ఎక్కడన్నా ఎగ్స్ అయితే తెప్పించుకుని అక్కడ బాగోకుండా ఇబ్బంది పడిన వాళ్ళు అయితే కనుక మన దగ్గర ఒకసారి సంప్రదించండి. మన దగ్గర ఒకసారి తీసుకుంటే మీకే అర్థమవుతుంది ఎగ్ క్వాలిటీ ఎలా ఉందో అనేది. మీకు ఎవరికి కావాల్సినా కూడా మనం 210 గుడ్లు అంటే మనం హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాము. 11 రూపీస్ అండి టోటల్గాను కాస్ట్ వచ్చేసి. ఒకవేళ మీకు అక్కడ ఉన్న ట్రాన్స్పోర్ట్ని బట్టి 12 రూపీస్ కూడా పడవచ్చు. 11 రూపీస్ అయితే మ్యాక్సిమం పడుతుంది. మీకు ఇంకా అంతకుమించి తక్కువ అయితే మనం ఇవ్వలేమండి. మీకు ఎవరికి కావాల్సినా కూడా సంప్రదించండి, స్క్రీన్ పైన నెంబర్ పెడతాను. అలాగే మనది ఈ మధ్య ఏంటంటే మన నెంబరు స్పామ్ అలర్ట్ ఫామ్ జియో అని వస్తుంది. చాలామంది భయపడుతున్నారు. ఎక్కడ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, నేను నెంబర్ ఆఫ్ కాలింగ్కి వెళ్ళినప్పుడు ఏంటంటే అది స్పామ్ అలర్ట్స్ అని ఇచ్చేస్తున్నాడు జియో వాడు. మీరు అది కూడా గమనించండి. ఈ మధ్యన చాలామంది కస్టమర్ల నుంచి వచ్చే కంప్లైంట్ అదే, స్పామ్ అలర్ట్ వస్తుంది ఏంటంటే అని భయపడుతున్నారు. ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనం ఒకటే నెంబర్ మెయింటైన్ చేస్తున్నాము. కాకపోతే ఏంటంటే మనకు వచ్చే కాల్స్ని బట్టి వాడు స్పామ్ అని ఇస్తున్నాడు. మీకు చాలామందికి అదే జరుగుతుంది. మీ దాని గురించి కూడా ఈ వీడియోలో చెప్తామని చెప్పి మీకు చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఇవి ఇప్పుడు వైట్ గుడ్లు తీసుకునే కన్నా ఈ వీటిల్లో ఏంటంటే ప్రోటీన్ శాతం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే బయట తిరుగుతాయి కనుక మీకు ఎవరైనా ఇంటికాడ ఉండి మనం చేసుకుందాం అనుకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. మనం రాజమండ్రి, విజయవాడ, అలాగే నెల్లూరు, అలాగే ఒంగోలు, కడప, ఇంకోటి విశాఖపట్నం, నర్సాపురం, భీమవరం ఇవన్నీ కూడా ఎగ్స్ అయితే పంపించడం జరుగుతుంది. అందరికీ కూడా క్వాలిటీగా పంపిస్తున్నామండి. మనం గుడివాడ కూడా పంపించాము. రీసెంట్లీ మహబూబ్నగర్ కూడా మనకు ఆర్డర్ వచ్చిందండి. అలాగే హైదరాబాద్ నుంచి కూడా కొన్ని తక్కువ వస్తున్నాయి. హైదరాబాద్ నుంచి కూడా మీకు ఎవరికి కావాలన్నా నేను పంపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ప్రతి గుడ్డుకి మీకు మనం ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా అన్నీ కూడా క్లియర్ చేసి పంపించడం జరుగుతుంది. మీకు ఏదైనా డ్యామేజ్ అయినా నెక్స్ట్ టైం రీప్లేస్మెంట్ ఇస్తానండి. Okay friends, thank you.